ప్రగతి సేవా సంస్థ గూడూరు, తిరుపతి జిల్లా వారి ఆధ్వర్యంలో ఇటీవల విజయవాడ సబ్ జూనియర్ మరియు విశాఖపట్నం పాడేరులో జరిగిన ఎస్జిఎఫ్ఐ ఆర్చరీ పోటీలలో గోల్డ్ మెడల్స్ సాధించిన ఆర్చరీ క్రీడాకారులకు ఈరోజు అనగా 14-11-2025 శుక్రవారం సాయంత్రం 8 గంటలకు బాలల దినోత్సవం సందర్భంగా బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీస్ నందు ప్రగతి సేవా సంస్థ ద్వారా సన్మాన కార్యక్రమం జరిగింది. సన్మాన గ్రహీతలు సబ్ జూనియర్ రికర్వ్ విభాగం Rajesh gold medal, Indian round విభాగం Lokesh gold medal, Mahidhar bronze medal, SGFI under 14 Nishvitha silver medal, under 17 Tanvi Sai Ashwini silver, Lokesh silver, Sohail bronze, Charan bronze medals సాధించారు. వీరు sub junior Arunachal Pradesh Itanagar, SGFI under 14 Varanasi, under 17 రాంచీలలో November, December, జనవరి నెలలో జరుగు జాతీయ ఆర్చరీ పోటీలకు ఆంధ్రప్రదేశ్ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు కండివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ జాతీయ స్థాయి పోటీలకు గూడూరు పిల్లలు ఆడటం గూడూరికి ఎంతో గర్వకారణమని, వారిని ముందుకు తీసుకెళ్తున్న వారి మాస్టర్లు శివశంకర్, జయశంకర్ నేతృత్వంలో విద్యార్థులు మరెన్నో విజయాలు సాధించాలని, గూడూరికి మంచి పేరు తీసుకురావాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రగతి కుటుంబ సభ్యులు వాకాటి రామ్మోహన్ రావు, పిల్లిళ్ల శ్రీనివాసులు, డివిఎంసీ సభ్యులు వెంకటేశ్వరరావు, నవీన్, జయకుమార్, డిష్ నాగరాజు, శ్యామ్, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఎవరిది మా ఫోను? టీంలో గోల్డ్ మెడల్. క్లాప్స్.
Happy birthday నాన్న. Very good. ఇందాక చెప్పాలా? ఓకే. ఎందుకంటే అందరినీ ఎంతో మందిని తయారు చేసిన మా మాస్టర్ ప్రత్యేక అభినందన మాస్టర్. మాకు చాలా సంతోషం. ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా ఈరోజు ఒక గొప్ప అవకాశాన్ని ఎస్ఎస్ అకాడమీ గూడూరులో, అంటే నెల్లూరులో లేనటువంటి అకాడమీ మన గూడూరు మండలంలో కోటిపాలెం దగ్గర ఉంది. చాలా సంతోషమైన విషయం. ఈ ఒక అకాడమీలో నాకు తెలిసి అంటే నేను ఒక 15 ఏళ్ళ నుంచి ఈ ఒక ఆర్చరీ వాళ్ళకి ప్రైజులు ఇస్తూ వస్తున్నా, సత్కరిస్తూ వస్తున్నాం. ఎందుకంటే నేషనల్ పోవటం మన వాళ్ళకి కొత్త ఏం కాదు. దాంట్లో భాగంగా ఈరోజు 7 మంది పిల్లలు నేషనల్కి సెలెక్ట్ అయ్యారు. వాళ్ళందరికీ అభినందనలు తెలియాలని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ తరఫున కోరుకుంటూ, ఎందుకంటే అదేదో ఊరికే ఆర్చరీ అంటే బాణాలు వేస్తుంటారు అనేది కాకుండా అది ఒక మైండ్ గేమ్. ఎంత టెన్షన్ ఉంటుందంటే ఆ ఒక గేమ్ని దాని జోలి దాని దగ్గరికి పోతే కానీ దాని విలువ తెలియదు. ఆ ఆర్చరీకున్న ప్రతిభ అలాంటిది. అందరూ కూడా ఈ ఒక అకాడమీలో ఈ ఆర్చరీలో చేయలేరు. అందరూ అనుకోవచ్చు వీళ్ళు జిల్లా దాటారు, మండలాలు దాటారు, రాష్ట్రం దాటి ఇప్పుడు నేషనల్కి వెళ్తున్నారు. అది మామూలు విషయం కాదు, చాలా సంతోషమైన విషయం. బాలల దినోత్సవం రోజు వీళ్ళని సత్కరించుకోవటం ప్రగతి సేవ సంస్థకు ఒక గొప్ప వరంలాగా భావిస్తూ, అదేవిధంగా శివశంకర్ మాస్టర్ అన్నదమ్ములిద్దరికి ఇదొక ఇంక వాళ్ళకి వేరే వ్యాపారాలు వేరే వ్యాపకమే ఉండదు. ఈ విధంగా బిడ్డల్ని తయారు చేయటం ఈ ప్రక్రియలోనే నాకు తెలిసి ఒక 15-16 ఏళ్ళ నుంచి ఇదే పందాల్లో పోతూ ఉన్నారు అన్నదమ్ములు ఇద్దరు. వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే వాళ్ళు ఏరే ఏరే వ్యాపారం ఏదో చేసినా కూడా వాళ్ళ డబ్బు మీద వ్యామోహం లేదు. నేను చూసిన దాంట్లో ఎన్నేళ్ళ నుంచి ఈ జర్నీ మాతో జరుగుతూనే ఉంది. ఎన్నో దగ్గర స్టేడియంలో ఎక్కడెక్కడ గూడూరు చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా సత్కరించడం జరిగింది. టోర్నమెంట్లు కూడా మనం పెట్టడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని పిల్లలు కూడా మాస్టర్కి సహకరిస్తూ ఈరోజు నేషనల్ పోతున్నారంటే అది ఆషామాషా విషయం కాదు, చాలా కష్టంతో కూడింది కడితే. అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులకి, ముఖ్యంగా తల్లిదండ్రులకి ప్రత్యేక అభినందనలమ్మా. ఎందుకంటే మీరు దగ్గరుండి ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని వాళ్ళకి అందులో పోయి ఏదో ఈ క్రికెట్ ఒక బాల్ కొనుక్కొని ఆడుకునే పరిస్థితి కాదు ఇది. ఇది డబ్బులతో కూడిన పని కూడా, వ్యాయామం డబ్బులతో కూడిన పని కూడా, కొద్దిగా కష్టతరమైన పని. అందరూ కూడా పెద్ద కోటీశ్వరులు కూడా ఎవరు పిల్లకాయలని ఇక్కడ చేర్పించాల. మనం సాదాసీదాగా మిడిల్ ఫ్యామిలీస్ అంతా కూడా పిల్లలంతా కూడా ఇక్కడే ఉన్నారు. మా మనవడు కూడా ఒకడు మా అకాడమీలో అది పనికి నేనే చేర్పించాను. నాకు ఆయన స్టామినా తెలుసు కాబట్టి ఆ అబ్బాయిని కూడా నేను చేర్పించడం జరిగింది. ఆయనతో పాటు ఆయన ఫ్రెండ్స్ పిల్లలంతా కూడా చేరి ఈరోజు ఒక మంచి అకాడమీ మనకు గూడూరులో ఉంది. జిల్లాలోనే లేనటువంటి అకాడమీ మనకు గూడూరులో తెచ్చిన శివశంకర్ మాస్టర్కి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మీరు ఇంకా రేపు నేషనల్లో మీరు 7 మందిలో ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురైనా సరే ఖచ్చితంగా ఈ ఒక ప్రైజ్ కొట్టి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా వీళ్ళందరినీ అభినందించడం జరిగింది. కొన్ని వాళ్ళ కార్యక్రమాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా అంత బిజీలో కూడా మన పిల్లల్ని ఆయన అభినందించడం జరిగింది. ఆయన కూడా ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఇంకా ముందు ముందు మంచి విజయాల్ని సాధించాలని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ తరపున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అలాగే క్రీడాకారుల తల్లిదండ్రులకి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. క్రీడాకారులకి నా ఆశీస్సులు. ఫిబ్రవరి 14, సారీ, నవంబర్ 14 చిల్డ్రన్స్ డే సందర్భంగా ప్రగతి సేవా సమితి చంద్రన్న గారు క్రీడాకారులకి చిరు సత్కారం చేస్తారని మమ్మల్ని పిలవడం జరిగింది. ఇటీవల జరిగిన విజయవాడలో సబ్ జూనియర్ స్టేట్ మీట్లో రాజేష్ గోల్డ్ మెడల్, అలాగే ఇండియన్ బో విభాగంలో Lokesh gold medal, Mahidhar bronze medal సాధించారు. తర్వాత పాడేరులో జరిగిన ఎస్జిఎఫ్ఐ 69వ స్టేట్ మీట్లో ఇండియన్ బో విభాగంలో Lokesh silver medal, recurve bow విభాగంలో Charan under 17 category bronze medal, అలాగే బాలికల విభాగంలో రికర్వ్ బో విభాగంలో నిషిత సిల్వర్ మెడల్, అలాగే ఇండియన్ బో విభాగంలో తన్వి సిల్వర్ మెడల్ సాధించారు. సౌత్ జోన్ చెన్నైలో జరిగినటువంటి ఆర్చరీ పోటీల్లో సిల్వర్ మెడల్ సాధించి పంజాబ్లో నేషనల్ ఆడాడు చరిత్.
సేవా సంస్థ తరఫున చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు తెలుపుతున్నాం. చిల్డ్రన్స్ డే అంటే మన నెహ్రూ, చాచా నెహ్రూ అంటారు. ఆయన పిల్లలంటే చాలా ఇష్టం కాబట్టి ఆయన జన్మదినాన్ని బాలల దినోత్సవంగా జరుపుకుంటుంటాము. ఈరోజు మా ప్రగతి సేవా సంస్థ చిల్డ్రన్స్ డే పురస్కరించుకొని ఆర్చరీలో మంచి నైపుణ్యం ఉన్న పిల్లలకి సన్మానం చేస్తుంది. స్పోర్ట్స్లో ఏంటంటే ఎక్కువ టైం పోయేటప్పటికి చదువు దెబ్బతింటని చెప్పి పేరెంట్స్ అంటారు. కానీ 10 సార్లు చదివే స్టూడెంట్కి ఈ స్పోర్ట్స్లో ఉండేవాడు ఒక్కసారి చదివినా చాలు. ఆ మాదిరిగా కాన్సన్ట్రేషన్ బాగుంటుంది. కాబట్టి స్పోర్ట్స్తో చదువు దెబ్బతింటని చెప్పి భావన వద్దు. చదువు కావాలి, స్పోర్ట్స్ కూడా కావాలి. స్పోర్ట్స్ ఉన్నప్పుడు మనకు ఆరోగ్యకరంగా ఉంటుంది. అదేవిధంగా నేషనల్ లెవెల్లో మన గూడూరు పిల్లలు పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఒలింపిక్స్ కూడా బిగ్ చేసి ఉన్నారు. త్వరలో ఒలింపిక్స్ కూడా మన ఇండియాలో జరుపుతారు కాబట్టి ఆ టయానికి మన గూడూరు నుంచి కూడా ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసేట్టు శివశంకర్ మాస్టర్ వాళ్ళ పిల్లల్ని చేసి ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ వచ్చిందనుకోండి, మనకి చాలా ఆనందం. స్పోర్ట్స్లో గెలిచిన వాళ్ళకి గవర్నమెంట్ కూడా ఏం ఎగ్జామ్స్ ఏం ఎంటర్ లేకుండా డైరెక్ట్గా జాబ్స్ ఇస్తూ ఉంది. ఈ మధ్య కూడా క్రికెట్లో సాధించిన అమ్మాయికి జాబ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు గవర్నమెంట్ జాబ్ పొందడానికి కూడా ఈ స్పోర్ట్స్ ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఒలింపిక్స్కి మన గూడూరు తరపు నుంచి పార్టిసిపేట్ చేసి మంచి గోల్డ్ మెడల్ సాధించాలని ఆశిస్తూ ఆ విధంగా శివశంకర్ మాస్టర్ ట్రై చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
ఇక్కడ విచ్చేసిన క్రీడాకారులకు, వారి కోచింగ్ ఇచ్చే మాస్టర్స్కు, మా ప్రగతి సేవా సంస్థ చైర్మన్ గారికి మరియు మా కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కరిస్తున్నాను. ఈరోజు నవంబర్ 14 నెహ్రూ గారి బాలల దినోత్సవం సందర్భంగా ఈ యొక్క క్రీడాకారులను మనము మా ప్రగతి సేవా సంస్థ ద్వారా సన్మానించుకోవటం మాకు చాలా సంతోషంగా ఉంది. వీరు విజయవాడలో జరిగిన క్రీడలు మరియు విశాఖపట్నం దగ్గర పాడేరు జరిగిన క్రీడల్లో పాల్గొని కొన్ని గోల్డ్ మెడల్స్, సిల్వర్ మెడల్స్ సాధించారు. అలాగే ఇప్పుడు నేషనల్ లెవెల్లో కూడా వీళ్ళు సెలెక్ట్ అయినందుకు మాకు చాలా సంతోషము. వీరు ఇలాగే క్రీడల్లో రాణిస్తూ ఇంకా అనేక విజయాలు సాధించి అనేక గోల్డ్ మెడల్ సాధించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా
ఇక్కడ ఇన్వైట్ చేసిన వారికి ఫస్ట్ ధన్యవాదాలు. మా మాస్టర్ గారికి, మా మాస్టర్కి శివశంకర్ మాస్టర్కి, జయశంకర్ మాస్టర్కి ఈ వేదిక పరంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పిల్లల్ని ఇంత హార్డ్ వర్క్ చేయించి వారితో పాటు పిల్లలతో పాటు అంతకన్నా ఎక్కువ కృషి చేసి వీళ్ళని ఈ స్థాయికి తీసుకు రాగలిగారంటే దానిలో వాళ్ళ కష్టం కూడా ఎంతో ఉంది. దాంతోపాటు ఇలాంటి సాధించినప్పుడు వీళ్ళకి బూస్టప్ లాగా ఈ అభినందన సభలు ఏర్పాటు చేయటం వల్ల వీళ్ళు కూడా ఇంకా ఇంకా ఇలాంటి సాధించాలన్న వాళ్ళకి సంకల్పం ఇంకా ఎక్కువ అవుతుంది. ఇలాంటి ఇది ఇచ్చినందుకు వీళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ప్రగతి సేవా సంస్థ తరఫున నవంబర్ 14 మరి చిల్డ్రన్స్ డే ప్రత్యేకంగా ఈ దినము జరుపుకోవడానికి ఒక మంచి అవకాశము ప్రగతి సేవా సంస్థ ద్వారా. మరి ముఖ్యంగా శివశంకర్, జయశంకర్ మాస్టర్ గారి వారి శిష్య బృందము మరి ఆర్చరీ విభాగంలో ప్రత్యేకంగా మరి గుర్తింపు పొంది రాష్ట్ర స్థాయిలో మంచి గోల్డ్ మెడల్స్, సిల్వర్ మెడల్స్ సాధించిన మరి స్పోర్ట్స్ బిడ్డలకి అందరికీ ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారికి మంచి మంచి భవిష్యత్తు దేవుడు ఇంకా నేషనల్ స్థాయిలోకి ఎదిగి మంచి జాబ్ సంపాదించుకొని ఒక మంచి డిసిప్లైన్గా వాళ్ళు ఎదిగి కుటుంబాలకి మరియు దేశానికి ఒక గర్వకారణంగా ఉండాలని మేము ఆశపడుతున్నాం. మరి ఈ దినం ప్రత్యేకంగా ప్రగతి సేవా సంస్థ తరఫున మా అధ్యక్షులు మరి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ప్రగతి కుటుంబ సభ్యులతో కలిసి బిడ్డలను సత్కరించడానికి ఈరోజు ప్రత్యేకమైన ఈ నవంబర్ 14 బాలల దినోత్సవ సందర్భంగా ఇది మాకు ఒక మంచి భాగ్యమని మేము తలుసుకుంటూ, మరి ఇటువంటి అవకాశము మరి ఈ బిడ్డలకు జరగడం అనేది ఈ వయసులో అందులో గూడూరు పట్టణం నుంచి ప్రత్యేకంగా రిప్రజెంట్ చేయడం అనేది మాకెంతో గర్వంగా ఉంది. వారికి ప్రత్యేకంగా మరి ఒక మారి వారికి మాస్టర్స్ కానీ వారి ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులు కూడా ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ దినము ప్రత్యేకంగా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బాసు నీల్ కుమార్ గారు కూడా బిడ్డలను సత్కరించడం జరిగిందని మేము విన్నాము, ఎంతో సంతోషిస్తున్నాం. మరి ఆయన కూడా మా ప్రగతి సేవా సంస్థలో ఒక సభ్యుడిగా ఉన్నందుకు మాకు గర్వకారణంగా ఉందని చెప్పుకుంటూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను.